Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
నిన్న అమలాపురంలో YS Sharmila జగన్పై ఘాటు వ్యాఖ్యలు చేశారు. బటన్ నొక్కడం అనేది జగన్ మాయ, వైఎస్ఆర్ Congress పార్టీలో వైఎస్ఆర్ లేరు, కేవలం వైఎస్ఆర్ అనే పదాలు వై అంటే వైవి సుబ్బారెడ్డి, ఎస్ అంటే సాయిరెడ్డి, ఆర్ అంటే సజ్జల రామకృష్ణారెడ్డి అని చెప్పేసి ఆమె వ్యంగ్యంగా కామెంట్ చేశారు. ఎట్లా చూస్తారు, నిజమే అంటారా?
నిజమని ఎట్లా అంటాం? ఆవిడేదో పిచ్చి మాటలు మాట్లాడితే ఆవిడ గురించి నన్ను మాట్లాడమంటే ఇప్పటికి ఇది మొదటిసారి కాదు అంది ఆవిడ, ఎప్పుడో ఇంతకుముందు కూడా అంది. బటన్ నొక్కుడు కాదంటే మరి ఏం చేయాలి అంటే జనానికి డైరెక్ట్గా డబ్బులు ఇవ్వకుండా వేరే రూపంలో ఇచ్చి వాళ్ళ దగ్గర కమిషన్లు కొట్టేసే గవర్నమెంట్ నీకు కావాలా? చంద్రబాబు గారి టైంలో జన్మభూమి కమిటీలు పెట్టి వాటి ద్వారా అవినీతిని పెంచి అటువంటివి కావాలా? Congress పార్టీ అప్పుడు రాజీవ్ ఆవిడకి ఆవిడే నిన్నగా మన Congress చేరింది. ఆవిడకి ఏం తెలుసు అసలు Congress గురించి? పేరుకి Congress ఏ కానీ ఆవిడ ఆవిడ పెద్ద యాక్టివ్ పాలిటీషియన్ కాదు కదా. రెండు వేల పది తర్వాతే ఆవిడ యాక్టివ్ అయింది. యాక్టివ్ అంటే అన్న పేరు మీద వచ్చింది బయటికి. సరే, ఆ తర్వాత విభేదించి ఇప్పుడు తిరుగుతూ ఉంది. యాక్చువల్గా రాజీవ్ గాంధీ అప్పుడు ఏం చెప్పారంటే, మేము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రూపాయి పంపితే ఇక్కడ పావలా కూడా కింద లబ్ధిదారికి చేరట్లేదని చెప్పాడు. అలాంటిది ఇప్పుడు YS Jagan గారు రూపాయికి రూపాయి లబ్ధిదారులకు చేరు చేరుస్తున్నాడు. సో రాజీవ్ గాంధీ ఆ రోజు చెప్పిన మాటలు ఈయన ఈయన దాన్ని రివర్స్ చేసి రూపాయికి రూపాయి చేరుస్తున్నటువంటి గొప్ప సమర్థుడైనటువంటి అడ్మినిస్ట్రేటర్గా ప్రూవ్ అయ్యాడు. అది బటన్ నొక్కుడే కాదండి, బటన్ నొక్కకపోతే ఎట్లా నొక్కుతారు? లేదు పోనీ ఫలానా స్కీము అవసరం లేదని చెప్పండి. మరి మా మరి ఆల్ ఇండియా Congress, తెలంగాణ Congress ఇంతకంటే ఎక్కువ సార్లు బట్టలు నొక్కుతామని, ఇంతకంటే ఎక్కువ ఎక్కువ డబ్బులు పంపిణీ చేస్తామని చెబుతున్నారే. ఒక్కొక్కడికి లక్షిస్తామంటున్నారు కదా, ఏదో న్యాయపత్రం ఏదో పెట్టారు కదా, ఆ న్యాయాల్లో ఒక్కొక్కటి లక్ష ఇచ్చేస్తాం, వీళ్ళకి అంత ఇచ్చేస్తాం అంత ఇచ్చేస్తాం అని
అవునవును, పాంచ్ నాయ్ పచ్చీస్ గ్యారంటీ. ఇక్కడ తులం బంగారం అన్నారు, ఇక్కడ తులం బంగారం ఇస్తామన్నారు.
తులం బంగారం ఇస్తా ఉన్నారు. ఇవన్నీ ఆవిడకి బాగున్నాయా అంటే బట బటన్ నొక్కుడు అన్నది ఆవిడ తిట్టింది Congress ని కానీ జగన్ గారిని కాదు. జగన్ గారు తన పద్ధతి ప్రకారం
అంటే నవరత్నాలు అని అంటే ఇసుక, మద్యం, మైనింగ్, భూదందాల అని అని చెప్పి వైఎస్ షర్మిల.
ఆవిడ ఆవిడ చంద్రబాబు గారు ఏం చదవమంటే అది చదువుతున్నారు. ఆవిడికి అంతకంటే మార్గం ఇంకా అంతకంటే కొత్త భాష లేదు, కొత్త స్పీచ్ లేదు. నేను ఈ మధ్య కనప నాకు గమనిస్తుంటే నాకు ఒకటి తేడా కనపడతా ఉంది. ఆవిడతో పాటు మిగతా ఒరిజినల్ Congress, ఈ ఒరిజినల్ Congress గా కంటిన్యూ అవుతున్న వాళ్ళు ఎవరు తిరుగుతున్నట్టుగా కనపట్ల. ఉదాహరణకి రఘువీరారెడ్డి గారు ఎక్కడా ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. ఎందుకంటే ఆయనకి అర్థమైంది ఈవిడ పిచ్చిగోవాలా ఇదంతా మనకు కూడా పరుగు పోయేటట్టుందని ఆయన కాస్త తగ్గించాడేమో. కేవీపీ రామచంద్ర గారు మొదట ఏదో కొద్దిగా తిరిగా తిరిగాడు కానీ కానీ తర్వాత తర్వాత ఆయనకు కూడా తలబొప్పి కట్టి ఉండాలి ఈవిడ వ్యవహార శైలితో బహుశా. అందువల్ల ఆయన కూడా ఎక్కడ స్టేట్మెంట్లు కానీ ఏం కనపడటం మరి నాకైతే. సో Congress లో ఉన్నటువంటి అక్కడ ముఖ్య నేతలందరికీ కూడా ఇది ఎక్కడ తలనొప్పి రా బాబు ఈవిని తెచ్చిపెట్టుకున్నామనే బాధ ఉండి ఉండాలి. సో అందువల్లే ఇతరుడి మళ్ళీ ఆవిడకి అనుకూలంగా ఎవరు పెద్దగా రియాక్ట్ అవ్వట్లే. సో ఆవిడ అక్కడే ముందు పార్టీలో మద్దతు తెచ్చుకుంటే మిగతా తర్వాత ఏమైనా మాట్లాడుకోవచ్చు. ఆవిడ అనవసరమైనటువంటి విషయాలన్నీ మాట్లాడి చివరి Congress కే కా నష్టం చేస్తుంది, Congress పరువే తీస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఆవిడ ఉద్దేశం ఏంటి, చంద్ర జగన్ గారు అమలు చేస్తున్న స్కీములన్నీ తప్పు అయితే ఆల్ ఇండియా Congress చేస్తుంది అంతకంటే పెద్ద తప్పు, తెలంగాణ Congress కర్ణాటకలో Congress ఇచ్చిన హామీలు అంతకంటే ఘోరం, చంద్రబాబు గారు ఇచ్చేవి ఇంకంతకంటే అన్యాయం. అసలు అది ఎవరు ఆచరణలో. ఇప్పుడు జగన్ గారు ఏడాదికి యాభై వేల కోట్లు ఖర్చు పెడుతుంటే చంద్రబాబు గారు వచ్చి లక్షన్నర కోట్లు ఖర్చు పెడతానంటున్నారు. ఇక్కడ రేవంత్ కేసీఆర్ గారు ఒక నలభై యాభై వేల కోట్లు ఖర్చు పెడతానంటే రేవంత్ రెడ్డి గారు లేదా Congress పార్టీ వచ్చి డెబ్బై ఐదు వేలు లక్ష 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 కోట్లు ఖర్చు పెడతామని ముందుకు వచ్చారు. ఇప్పుడు చూస్తేనేమో వాళ్ళు చేయలేక వెలకెళ్ళి పడుతున్నారు. ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇక్కడ పెంచాలి, పెంచారా? ఇంటింటికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు రేవంత్ గారు, ఇచ్చారా? ఏదో మహిళలకి బ ఫ్రీ బస్సు కొంతమేర ఏమన్నా మరి గ్యాస్ సిలిండర్లు ఎంతమందికి వస్తుందేమో నాకు తెలియదు కానీ బట్ అదేదో ఇంప్లిమెంట్ చేసామంటున్నారు. విద్యుత్ విద్యుత్ ఒక రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ అన్నది కూడా సరిగా అమలు జరుగుతుందో లేదో ఇంతవరకు క్లారిటీ లేదు.
ఓకే
అట్లాంటి రెండు మూడు తప్ప మిగతా మేజర్ హామీలన్నీ దళిత బంధు పన్నెండు కేసీఆర్ పదే ఇస్తున్నాడు, నేను పన్నెండు లక్షలు ఇస్తానని చెప్పారు, ఇచ్చారా? రైతు బంధు ఇస్తామన్నారు, ఎన్నాళ్ళు పట్టింది, కొంతమేరకు ఇచ్చినట్టున్నారు. తర్వాత మరి రుణమాఫీ రెండు లక్షలు మొదట ఎప్పుడు చేస్తామన్నారు, వంద రోజు మొదట డిసెంబర్ తొమ్మిది, ఆ తర్వాత మూడు నెలలు, ఆ తర్వాత ఇప్పుడేమంటున్నారు ఆగస్టు పదిహేను అంటున్నారు. మొత్తం అంతా ఎక్కడి నుంచి తీసుకొచ్చి పే చేస్తారు? అంత తేలికైన వ్యవహారం కాదు. అంటే హామీలు ఇష్టారాజ్యంగా ఇచ్చేసి సాధ్యం కాని హామీలు ఇచ్చేస్తే అది కరెక్ట్ అని చెప్పి షర్మిల గారు భావించి బటన్ నొక్కడనో ఇంకోటనో అనే ముందు తన పార్టీ సంగతి చూసుకున్న తర్వాత మాట్లాడి మాట్లాడకపోతే Congress వాళ్ళ గాలి ఆవిడే తీసినట్టుగా అవుతుంది.
ఓకే ఇప్పుడు ఏపీలో tdp వాళ్ళు ఏం చెప్తున్నారంటే సీఎం జగన్పై జరిగిన దాడి అనేది నేరమే, కానీ ycp ఐదేళ్లలో చేసిన గాయాలన్నీ, పోయిన ప్రాణాలన్నీ, చేసిన ఘోరాలు ఎన్ని అని చెప్పేసి tdp వాళ్ళు చెప్తున్నారు.
సో ముందు ముఖ్యమంత్రి గారి మీద దాడి చేసిన వాళ్ళు ఎవరు, వాళ్లే కుట్ర చేశారా, వీటి మీద కూడా క్లారిటీ ఇచ్చిన తర్వాత ఇట్లాంటివి అడగమనండి. అవన్నీ అడ్డగోలు ఆరోపణలు ఈనాడు ఆంధ్రజ్యోతిలో రాసే చెత్త అంతా పట్టుకుని ఏ ఎక్కడ ఏ ఇద్దరు కొట్టుకున్నా కూడా వాళ్ళలో ఒకటి ycp అని పులిమి ఎక్కడన్నా ఓటీఆర్ జరిగితే జరిగి ఉండొచ్చు, సహజంగానే జరుగుతాయి. చంద్రబాబు గారు అప్పుడు జరగలేదా? ఎంతమంది ycp వాళ్ళని చంపేయలేదు? చంపేసిన ఘట్టాలు చాలా ఉన్నాయి. అనంతపురంలో అయితే కోఆపరేటివ్ ఆఫీసులో నరికేశారే. అట్లా కాదు, అవి అన్నిటి వాటన్నింటినీ చంద్రబాబు గారికి పులం, ఇక్కడ వై జగన్ గారికి పులవకూడదు. సో అయితే సాధ్యమైనంత వరకు నేరాలను తగ్గించడానికి ఏ ప్రభుత్వం అయినా పనిచేయాలి. కానీ ఈ తెలుగుదేశం వాళ్ళు ఏంటంటే పచ్చి అబద్ధాలు ప్రచారం చేయటం, నీచంగా వ్యాఖ్యలు చేయటం, ఇవన్నీ ఎవరైనా ఒక ముఖ్యమంత్రి మీద దాడి జరిగితే అట్లా అనొచ్చండి? ఇప్పుడు ఆయన మీద దాడి జరిగింది, నక్సల్స్ దాడి, ఎవరైనా బలి అయిందని ఎవరైనా అన్నారు ఆ రోజున?
అవును.
ఎవరు అనలేదు కదా. ఇప్పుడు వాళ్ళు ముఖ్యమంత్రి మీద దాడి జరిగితే బలి అయిందని సంతోషపడుతున్నట్లుంది తప్ప అట్లాంటి వ్యాఖ్యలు మరి వాళ్ళు చేసింటే నేను నా దృష్టికి అయితే రాలేదు. మీరు చూసి అడుగుతున్నారేమో అనుకుంటున్నాను. సో అట్లా అడుగుంటే వాళ్ళంత ఏమంటారు సంస్కారహీనులు ఇంకోళ్ళు ఉండరు.
ఓకే.